రామచంద్రమూర్తి పట్టాభిషేకమైన కొంతకాలానికి హనుమంతుణ్ణి పిలిచి సీతమ్మ అగ్ని ప్రవేశం చేసే సమయంలో బ్రహ్మగారు అదృశ్య రూపంలో నా దగ్గరకు వచ్చి నా పేరు ఉన్న ఉంగరాన్ని తీసుకుని వెళ్లారు ఇప్పుడు ఆ ఉంగరం బ్రహ్మలోకంలో ఉంది ఇప్పుడు నువ్వు వెంటనే వెళ్లి ఆ ఉంగరాన్ని తీసుకుని రా హనుమా వెంటనే హనుమంతుడు బ్రహ్మలోకానికి వేగంగా వెళ్లి మా రామచంద్రమూర్తి మీకు ఉంగరాన్ని ఇచ్చారంట అది వెంటనే తిరిగి తీసుకుని రమ్మన్నారు అని బ్రహ్మదేవుని అడగగానే అది విన్న బ్రహ్మగారు నాకది బహుమతిగా రాముల వారు ఇచ్చారు బహుమతిని తిరిగి ఇవ్వకూడదు హనుమా అని బ్రహ్మదేవుడు చెప్తాడు శ్రీ మహావిష్ణువు బొడ్డులో ఉన్న తామర పువ్వు నుంచి నువ్వు జన్మించావు ఈ లోకాలన్నిటికీ ప్రభువైన మా రామచంద్రమూర్తి తన ఉంగరాన్ని తాను అడిగితే నువ్వు ఇవ్వవా మీరు ఇవ్వకపోతే మీ బ్రహ్మలోకాన్ని నాశనం చేస్తాను అని హనుమంతుడు ఒక పెద్ద స్వరూపాన్ని ధరించి బ్రహ్మలోకాన్ని మొత్తం తన చేతుల్లోకి తీసుకుంటాడు ఆ సమయంలో బ్రహ్మగారు పక్కనే ఉన్న సనక సనందాదులతో ఈ సమయంలో ఏం చెయ్యాలి అని అడుగుతాడు అప్పుడు కుమారులు హనుమంతుడు శివాంశ సంబూతుడు ఆ ఉంగరం ఏదో ఇచ్చేయండి అని ఇస్తారు వెంటనే బ్రహ్మగారు ఓ హనుమ శాంతించు ఆ పక్కన ఉన్న అమృత సరోవరంలో ఆ ఉంగరం ఉంది వెళ్ళి తీసుకో అని చెప్తారు హనుమంతుడు వెంటనే ఆ సరస్సులోకి దూకి చూడగానే రామనామం రాసి ఉన్న ఉంగరాలు చాలా ఉంటాయి నా రాములవారు ఇచ్చిన ఉంగరం ఏది అని ఆలోచించి రామనామాన్ని జపిస్తూ కళ్ళు మూసుకుని తన చేతికి వచ్చిన ఒక ఉంగరాన్ని హనుమంతుల వారు తీసుకుని వచ్చి ఇచ్చి అవును స్వామి బ్రహ్మలోకంలోని అమృత సరస్సులో మీ పేరుతో ఉన్న ఉంగరాలు చాలా ఉన్నాయేమిటి అని అడుగుతాడు అది విన్న శ్రీరాముడు ఇప్పుడు జరుగుతున్న ఇలాంటి త్రేతాయుగాలు ప్రతి సృష్టిలో ప్రతి యుగంలో జరుగుతూనే ఉంటాయి నేను సీత మారకుండా ప్రతి యుగంలోనూ మేమే ఉంటాం కానీ హనుమా నువ్వొక్కడవే హనుమంతుడివి కాదు నీలాంటి వాళ్ళు ప్రతి త్రేతాయుగంలో రామాయణం జరిగిన ప్రతిసారి కొత్త హనుమంతుడు వస్తూనే ఉంటాడు అగ్ని అగ్నిప్రవేశం జరిగిన ప్రతిసారి బ్రహ్మగారు అదృశ్య రూపంలో వచ్చి నా పేరుతో ఉన్న ఉంగరాన్ని తీసుకుని వెళ్లి అమృత సరస్సులో వేస్తాడు కావాలని నేను బ్రహ్మగారు నిన్ను బ్రహ్మలోకానికి పంపించి నీ శక్తిని అన్ని లోకాలకు తెలిసేలాగా చేశాము రాబోయే కాలంలో ఇప్పుడు ఉన్న బ్రహ్మగారు ఆయుష్ తీరాక నువ్వే భవిష్యత్తు బ్రహ్మ అవుతావు నీకు ఈ వరాన్ని నేను ఇస్తున్నాను అని రాముల వారు చెప్పారు అలాగే స్వామి అని చెప్పి హనుమంతుల వారు భవిష్యత్ బ్రహ్మ పదవి స్వీకరించడానికి సిద్ధపడ్డారు మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలియజేయండి